ఏం చేసింది? నీ తండ్రి బుద్ధి ఏమైంది?
నువ్వు బయటకు వస్తే ఏ మూసుకో, ముద్దుకో, నువ్వు మాట్లాడుతూ ఎవరు రాజధానిలో బతుకుండగా మా కూతురు ఏరే వాళ్ళతో చూసుకుంటుంది తప్పది.
నీ తండ్రి బుద్ధి ఏమైంది? కూతురికి పెళ్లి చేయవా? కూతురికి పెళ్లి చేయవా? ఎవరితో పడితే వాళ్ళతో పోయి నేను ఉంటాను అంటే ఉండిస్తావా నువ్వు?
నువ్వు మాట్లాడితే సంథింగ్ రాంగు.
నువ్వు మాట్లాడే సంథింగ్ రాంగ్.
శేఖర్ భాష ఇగో మూసుకొని నేను చెప్పేది నువ్వు. ఇగో
నేనేం మూసుకోవసరం లేదు,
తీసుకుందాం.
ఒక్క నిమిషం అమ్మా, నిన్ను
ఎవడి ఇక్కడి నుంచి కదిలే.
ఇక్కడ మీరు శేఖర్ బాషా గారు ఇక్కడ వెళ్ళు సరే, సొంత రాజ్ తరుణ్ సొంత ఇల్లే కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులే కావచ్చు, లోపల లావణ్య గారు ఉన్నప్పుడు పదిహేను మందిని తీసుకొచ్చి దాడికి యత్నించారని చెప్పేసి లావణ్య ఆరోపిస్తుంది.
పదిహేను మంది గుండాలు తీసుకొచ్చి పదిహేను మంది గుండాలు తీసుకొచ్చి రచ్చ రచ్చ చేసి పాపని రాజుపోతే ఎవరు రానిస్తారమ్మా? ఏం ప్లే ఇది?
పదిహేను మంది కాకపోతే వంద మంది చెప్పి రాసుకుంటారు. ఏముంది దాంట్లో? ఎవరు చూశారు ఇక్కడ?
కాదు, ఆయనకి ఏముంది ఏముంది చెప్పు, ఆయనకి ఏం
లోపల చెల్లా చెదరైన వస్తువులు కూడా ఆమె చూపిస్తుంది. ఏం
ఆవిడ
అధికారం ఉంది?
చెప్తారు?
ఇల్లు, ఆవిడ ఇంట్లో ప్రతిదీ చల్లాచెదురై ఉంటుంది.
వాళ్ళ ఇంట్లో
ఆవిడ పాత ఆడియో మీరు వినుంటే ఆవిడే అన్ని పగలు కొట్టేసి, ఆవిడే పోలీసులకి ఫోన్ చేసి, ఆవిడే ఇది చేస్తూ ఉంటుంది.
సీసీ కెమెరాలో ప్రతిదీ రికార్డ్ అయిందని చెప్తుంది. అవి
ప్లీజ్ చూపించండి, దయచేసి చూపించండి. అయినా ఇంకొకటి చెప్తా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తరిమేస్తే ఏం చేయాలి వాళ్ళు?
వాళ్ళిద్దరు ఆయన ప్రకారం వచ్చి రామారావు గారు రండి.
ఆయనకి ఆయనకి ఆపరేషన్ కోసం నాలుగు నెలలు వేరే చోట ఉన్నారు.
ఎందుకు లేదమ్మా, చేసింది క్లియర్గా
ఈరోజు ఆయన తిరిగి వచ్చారు.
ఓకే,
ఆయన ఇంట్లో ఉండాలి. ఆయన ఇంట్లో ఉండనివ్వకుండా ఎలా తోరిస్తావు?
ఇక్కడ రాజ్ తరుణ్ తల్లిదండ్రులుగా వస్తే మేము యాక్సెప్ట్ చేస్తాం, కానీ వాళ్ళు ఒక దొంగల్లాగా వచ్చి లేదంటే మా మీద దాడి చేయడానికి వస్తే మేము ఎలా లోపలికి రానివ్వాలి అని చెప్పేసి ఆమె అంటుంది.
ఆయన ఇంట్లో ఆయన దొంగ ఏంటండి? ఆయన ఇంటికి ఆయన రావడానికి దొంగతనం ఏంటి? దొంగతనంగానే వచ్చాడు ఆయన.
వచ్చి సామరస్యంగా మాట్లాడుకొని లోపలికి ప్రవేశించడం వేరు, కానీ నలుగురిని పది మంది లోపలికి పంపించి దాడులు చేసి మమ్మల్ని బయటికి పంపించాలి చూడటం వేరు అంటున్నారు.
ఎక్కడా ఎక్కడా ఈ కట్టు కథలే వద్దు, ఈ కట్టు కథలే వద్దు. ఆయన వెళ్ళారు, మేబీ ఆయనతో ఎవరైనా వచ్చింటే వాళ్ళకి ఇదిగో ఇట్లాంటిది ఏదైనా జరుగుతుందని ఇట్లా తోసేస్తారని చెప్పి వాళ్ళు ఎవరన్నా సరే సెక్యూరిటీగా వచ్చి ఉంటారు.
ముందు దానికి కావాలా ఈ శేఖర భాషకి మళ్ళీ డబ్బులు ఇచ్చేసి మళ్ళీ
గతంలో
పదండి పదండి సార్.
పంపించాడు.
ఒకసారి శేఖర్ బాషా కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రస్తుతం మనం పల్లవి
శేఖర్ భాష నాటాలి వాడు, మేము పంపించండి శేఖర్ భాషను పంపించమండి మేము, ప్లీజ్.
ఇప్పుడు శేఖర్ బాషా గారు
ఇంట్లో అయితే
శేఖర్ భాష లోపల పంపించమండి, వద్దండి అమ్మా.
మీరేండి ఒకసారి మీరు మీరు ఏం చెప్తారు? పదిహేను మంది లోపలికి వచ్చారని చెప్తున్నారు, ఎవరెవరు వచ్చారు, ఎంతమంది మహిళలు ఉన్నారా దాంట్లో ఏంటి?
అంటే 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 అప్పుడు ఒక ఆడవాళ్ళు ఒక ఐదారు అమ్మ, నలుగురు ఒక మొత్తం కలిసి పదిహేను మంది దాకా వచ్చి వాళ్ళ పేరెంట్స్ మా ఇంట్లోకి వస్తే వాళ్ళ ఇంట్లోకి వస్తే మేము ఎందుకంటామమ్మా?
మీ మీ ఫోన్లో కూడా రికార్డ్ చేసినట్టున్నారు, వాళ్ళ ఫోటోలు ఏమైనా బయట పెడతారా ఇప్పుడు మీరు దాడికి వచ్చిన వాళ్ళు?
ఎవరు ఫోటోలమ్మా? లేదు మా మా నేను లేనమ్మా, నేను సంగారెడ్డిలో ఉంటా. వచ్చే లోపల ఎంత జరిగిపోయింది. పటం అది నార్సింగ్ పిఎస్లో ఉన్నారు ప్రజెంట్ వాళ్ళు.
గతంలో ఇంటి కోసం మీరు కూడా డబ్బు ఖర్చు చేశారంటారు, రాజ్ తరుణ్ ఎంత ఖర్చు పెట్టారు మీరు?
చాలా ఖర్చు పెట్టాము, దగ్గర దగ్గర వన్ సిఆర్ ఎబోవే ఉంటుందమ్మా. లెక్క రాసుకోం కదా.
అది రాజ్ తరుణ్ మీరు కలిసి పెట్టారా లేదంటే మీ సొంతంగా ఖర్చు పెట్టారా?
లేదు లేదమ్మా, రాజతరుణు హీరో చేసిందే మా పాపమ్మ. ఈ సంగతి మస్తాన్ సాయికి తెలీదు, అర్థమైంది. వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడి బిహేవ్ చేసే మనిషి శేఖర్ బాషా, అర్థమైందా? శేఖర్
కానీ డాక్యుమెంట్స్ అన్ని రాజ్ తరుణ్ పేరు మీద ఉన్నాయి ఈరోజు మీరు అందుకే దాని దాని ఆస్తి విలువ డెబ్బై ఐదు లక్షలు అప్పుడైతే ఇప్పుడు పన్నెండు కోట్లు పెరిగింది, అందుకని దానికి ఆశపడి మీరు ఇంట్లో ఉంటున్నారని చెప్తున్నారు.
ఉన్నాయండి, అంత అవసరం మాకేముందండి? మేము పెట్టిన ఇంటికి పెట్టిన రూపాయి ప్రతి రూపాయి కూడా ఎవిడెన్స్ ఉంది, అర్థమైందా?
అది మరి రాజ్ తరుణ్ పేరెంట్స్గా వాళ్ళ ఇంట్లోకి వస్తుంటే మీరు సామరస్యంగా మాట్లాడాల్సింది పోయి వారి మీద దాడి చేసి బయట కూర్చోబెట్టారు ఈరోజు.
మరి శేఖర్ కాదు ఈయన కరెక్ట్ కదా మీరు అన్నది, ఒప్పుకుంటాను నేను. మరి అన్నప్పుడు వచ్చి నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ నెంబర్ దగ్గర ఉంది, రామారావు గారు మేము ఇలా వస్తాను, మా ఇంట్లోకి వస్తాంటే మేము ఎందుకు వద్దంటాం బ్రో, ఎందుకు వద్దంటాము?
సార్ ఇప్పుడు వచ్చి కూర్చున్నారు కదా, బట్ లోపలికి ఎందుకు వెళ్ళలేదు?
ఎట్లా కూర్చుంటామండి? పదిహేను మంది తీసుకొచ్చి పాపను ఇట్లా గొర్రెలు పట్టుకొని మెయిన్ గేట్ దాకా తీసుకొని పోయారండి. What a joke bro. ఎంత కోపం వస్తుంది ఒక కూతురుగా, వాళ్ళకి ఏం తెలుసు ఎదవ నా కొడుక్కి.
వీడికి ఎందుకు ఏం తెలుసు? వీడి దగ్గర మస్తాన్ సాయి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, రాజధాని దగ్గర డబ్బులు తీసుకున్నాడు, రేపు వీడి దగ్గర తీసుకున్నాడు. వాడి దగ్గర అంత సినిమా లేదు, అర్థమైందా? వాడి దగ్గర అంత సినిమా లేదు. డబ్బులు తీసుకొని ఆయన ముత్యంలాగా ఇట్లా ఇట్లా రచ్చ చేయటం, మా పాపను బదనాం చేయటం
ఇంకా లోపల ఏదో డ్రగ్స్ తీసుకుంటున్నారు అది ఇది అంటూ వార్తలు వస్తున్నాయి.
ఒట్టిదండి. సంథింగ్ వీడు క్రియేటెడ్ చేసిండు, అది కూడా నా దగ్గర ఉంది. వీడు క్రియేటెడ్ చేసిండు ఎదవా, అర్థమైందా? మస్తాన్ సాయి వాడ ఒక నాలుగు ఐదు యూనిట్ ఉన్నారు, ఇదంతా క్రియేటెడ్ చేసిండు ఎదవ నా కొడుకు వీడు.
ఓ పక్క నా రాజ్ తరుణ్ అంటూ రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని చెప్తుంది మీ అమ్మాయి, మరో పక్క ఆయన కోర్టుకి ఇస్తాను అంటుంది. ఎలా చూడాలి మీ వ్యవహారాన్ని?
ఎప్పుడు ఇప్పుడు కూడా రాజు వస్తానంటే రాజును ఏమి వద్దన్న అన్న, మా రాజే మా రాజు అంటుంది కానీ మా రాజు వస్తానంటే ఇలా చేస్తారండి.
ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తారు కదా. అంటే మేము ఒక పక్క కోర్టు గీటు నిన్ను కోర్టు కోర్టు మెట్లు ఎక్కించకపోతే నిన్ను చెప్పు తీసుకొని కొట్టంటూ స్టేట్మెంట్స్ ఇస్తుంది. మరి ఇప్పుడు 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 ఇచ్చారు, తను అడగండి, మీ మీకు డాక్టర్ని పిలవండి కావాలంటే.
ఏం లేదండి, అది అట్లా అట్లా
అదే తనే అన్నారు, నిన్ను రాస్తారు నిన్ను కోర్టు మెట్లు ఎక్కించకపోతే నిన్ను చెప్పు
ఏమంటుంది? ఏమండి కోర్టులు? అవునండి, మరి ఇట్లా క్రియేట్ చేస్తే ఎలా ఉంటుందండి? ఇలా క్రియేట్ చేసేది నేను నేను మాట్లాడను కాదండి.
అంటే రెండు రకాలుగా మీరే మాట్లాడతారా? అంటే
ఇప్పుడు లోపల నేను లోపల ఏం జరిగిందో నాకు తెలియదు కదా బ్రో.
మీ మీ డాక్టరే మాట్లాడారు.
ఇప్పుడు మా పాప బాధ ఏంటంటే
అంటే ఇప్పుడు మీరిద్దరు ఇంటి కోసమే కదా పోరాటం చేసేది, మీరు ఒక మాట మీ డాక్టర్ ఒక మాట ఉంటుంది.
నాకు అవసరం లేదండి, ఇలాంటివి చాలా ఉన్నాయి, అర్థమైంది? నాకు అవసరం లేదు, మా పాపకి అల్లుడు కావాలి.
ఇప్పుడు తను అనలేదా రాజ్ తరుణ్ని కోర్టులు మెట్లు ఎక్కిస్తానని చెప్పి తను?
ఎందుకన్నది ఇలా రచ్చరచ్చ చేస్తే ఏముంటుందండి? ఒక ఆడపిల్లని కూడా చూసుకోకుండా బయటలాగా
అంటే నిజంగా రాజ్ తరుణ్ మీద ప్రేమ ఉన్న వ్యక్తి అయితే ఎవరి ముందైనా అట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా? పోనీ ఎవరు ఎంత రెచ్చగొట్టినా కూడా అట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా?
వ్యాఖ్యలు అనేది తనకి జరిగిన ఇన్సిడెంట్ గురించి బ్రో మీరు కూడా ఒకటి ఆలోచించండి.
ఓకే.
తనకి ఎంత దెబ్బ ఎంత పట్టుకొని ఒక పదిహేను మంది మనుషులు వచ్చి ఆడని మనుషులు లేకుండా ప్రైవేట్ పార్టీలో ఎట్లా పడితే అట్లా లాక్కొని ఉంటుండే. అదే టైంలో నేను వచ్చేది ఉండండి, మరి నేనేందో వాళ్ళు ఏందో తెలిసిపోతుండే. ఆడపిల్ల అనేది నేను full traffic bro, Mumbai highway road కదా, ఫుల్ ట్రాఫిక్ వచ్చే లోపలనే ఇక్కడ అంతా జరిగిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఆ శేఖర్ బాషా రాజ్ తరుణ్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
డబ్బులు తీసుకున్నాడండి, ఐదు లక్షలు తీసుకున్న యదవా,
మీకు ఎలా తెలుసు ఐదు లక్షలు తీసుకున్నాడు అంటే?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఐదు ఐదు లక్షలు తీసుకున్నట్టు?
ఉన్నాయి ఉన్నాయి చూపి మీకు చూపిస్తా అంటే కోర్టులో చూపిస్తాం బ్రో, కోర్టులో అంటే ఏదో ఉద్దేశం అనుకోవద్దు,
చూపి చూపి చూపించండి. అంటే మీడియా ముందు మీరు వ్యాఖ్యలు చేసినప్పుడు మీడియా కూడా కొన్ని ప్రూఫ్ చేస్తే వెళ్ళిపోతుంది కదా మీరు.
చూపిస్తాం చూపిస్తాం, అర్థమైందా? మస్తాన్ సాయి అనే దగ్గర తీసుకొని, రాజస్థాన్ దగ్గర తీసుకొని, ఇప్పుడు ఏం లేదు బ్రో, మన ఇద్దరం కొట్టుకుంటున్నాం అనుకో, మన కాడికి వచ్చేస్తాడు, నీ దగ్గర ఒక యాభై నా దగ్గర ఒక యాభై తీసుకొని ఇద్దరిని పరిష్కారం చేసేస్తారు. ఆడి బుద్ధి అది. అది
గతంలో కూడా మీ మీ డాక్టర్ లావణ్య గారికి ఆయనకి గొడవ జరగడం జరిగింది రాజ్ తరుణ్ విషయంలోనే.
గొడవ అంటే ఏనండి, గొడవ అంటే అంత క్రెడిట్ తీసుకున్నాడు బ్రో, మొత్తం క్రెడిట్ ఫుల్ దాగి ఒకరిని తీసుకొని వచ్చేసి ఎట్లా పడితే అట్లా వాడి కారులో వాడే పడిపోయి, అర్థమైందా? అది కూడా ఎవరు జరుగుతుంది, అన్ని కోర్టులో సబ్మిట్ చేసాం.
ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ గానే లోపలికి వస్తూ ఉంటారు, మీరు ఏం చెప్తారు వాళ్ళకి? ఇప్పుడు
నేను చెబుతున్నాగా బ్రో, వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ రానికి అధికారం ఉంది, బట్ ఇంత క్రెడిట్ చేశాక నేను ఎలా ఒప్పుకుంటానండి?
ఇక్కడ దీంట్లో మీ డాక్టర్ కూడా భాగస్వామ్యం ఉందో చెప్పడానికి మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి? ఈ ఇల్లు మీద మీకు కూడా భాగస్వామ్యం.
నాకుందని నేను అన్నాను, ఇప్పుడు అదే రాంగ్, నాకుందని నేను అన్నాను. మా పాప రాజుతను అంతే, నాకెందుకండి మా పాప, నాకు చాలా అమ్మ నాన్న సంపాదించింది, నేను కష్టపడింది
మీ పాప రాస్తాను, వాళ్ళు లివిన్లో ఉన్నారు తప్ప పెళ్ళి అయితే చేసుకోలేదు కదా గతంలో. బట్ మరి అప్పుడు అట్లాంటప్పుడు మీ కూతురికి ఎలా చెందుతుంది ఈ ఇల్లు ఏంటి?
బ్రో. ఇల్లు చెందాలని నేనేమి చెప్పలేదండి, మా పాప ఇద్దరు కలిపి ఉన్నారు అంతే.
మరి ఇప్పుడు ఇప్పుడు విడిపోయారు కదా, ఇద్దరు వేరు వేరు అయ్యారు.
ఎవరు ఇడిపోయారండి? ఇడి ఇడాగ్రామ్ తీసుకున్నారా? ఏ ఏ కోర్టు ద్వారా తీసుకున్నారు?
పెళ్ళి అయిందా విడాకులు తీసుకోవడానికి?
ఆల్రెడీ
అంటే పెళ్ళైన వాళ్ళకి విడాకులు ఇస్తారు కదా, మరి పెళ్ళయిందా?
అవునండి, విడాకులు తీసుకున్నారని ఎవరు ఎవరు చెప్పారు బ్రో?
అవును, పెళ్ళి అయితేనే కదా విడాకులు ఇచ్చేది.
వీళ్ళు ఆల్రెడీ
ఒకటి మీరు విడాకులు తీసుకున్నారా అంటున్నారు, పెళ్ళయిందా విడాకులు అవటానికి?
ఎవరన్నారు విడాకులు తీసుకున్నారు? నేను చెప్పలేదు, మీరే అంటున్నారు.
నేను అనట్లేదు, పెళ్ళి అయితే కానీ విడాకులు ఇస్తారు అంటే పెళ్ళి అవ్వలేదు, మరి విడాకులు ఎలా ఇస్తారు అంటున్నా.
విడాకులు ఇవ్వని ఎవరు అడిగినారు బ్రో? నేను చెప్పలేదు కదా మీతోటి. వాళ్ళంతా క్రియేట్ చేస్తున్నారండి, వాళ్ళంతా క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్ మాకు మాట్లాడి మా పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని మేము రానివ్వండి.
ఒక పక్క రాజ్ తరుణ్తో కలిసి ఉందాం అంటుంది, మరొక పక్క కోర్టు మెట్లు ఎక్కిస్తానంటుంది.
కోర్టు అంటే వీళ్ళు చేసే క్రెడిట్ ఎలా ఉందండి? ఒక ఆడపిల్ల కానీ చూసుకోకుండా ఇట్లా పట్టుకొని ప్రైవేట్ పార్టీ ఎట్లా పడితే అట్లా చేసి ఈ సమంజసమైన బ్రదర్? మీ ఇంట్లో ఒక ఆడపిల్లకి ఏమైనా అన్యాయం జరిగితే మీకు ఎలా ఫీల్ అవుతారు? అలా చూడండి.
ఓకే, చూస్తున్నాం మొత్తానికి రాజ్ తరుణ్ పేరెంట్స్ వచ్చేసి అంటే పదిహేను మందిని ఇంటి మీదకి తోలేసి ఒక లేడీ అని చూడకోకుండా కూడా ఇంటి మీద ధ్వంసం చేయడానికి ప్రయత్నించి లోపల ఉన్నటువంటి సామాన్లు సామాన్లు తన ఫిజికల్గా కూడా తన మీద అటాక్ చేయడం జరిగిందని చెప్పి ఇంతకుముందు లావణ్య చెప్పడం మనం చూసాం. ఇప్పుడు ఆయన వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరిగిందో రాజ్ తరుణ్ మదర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎందుకోసం వచ్చారు, ఇంటి ముందు ఎందుకు కూర్చోన్నారు, ఒకసారి వాళ్ళ దగ్గర కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం.